హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Sree Mahalakshmi Usharani Properties YouTube channel. Please like, share and subscribe. వాళ్ళ టాపిక్ వచ్చేసరికి కేవలం 1,00,000 రూపాయలకే 133 గజాల ఓపెన్ ప్లాట్స్ అనేవి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. అవునండి, మీరు వింటున్నది ఖచ్చితంగా 100% నిజమండి. పల్నాడు జిల్లా వినుకొండలో కేవలం 1,00,000 రూపాయలకే 133 గజాల ఓపెన్ ప్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఇళ్ళకి అతి దగ్గరలో, అలానే చుట్టూతా మంచి వాతావరణంలో, మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో, హైవేకి కేవలం 3 కిలోమీటర్ల లోపే ఈ ఓపెన్ ప్లాట్స్ అనేవి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ రోజే ఇల్లు నిర్మించుకునే సౌకర్యంతో, 100% క్లియర్ టైటిల్తో, 100% వాస్తుతో, అలానే స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యంతో అతి తక్కువ ధరలో, చాలా తక్కువ ధరలో, మంచి ఇన్వెస్ట్మెంట్ ప్యాటర్న్లో, అలానే ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ జోన్లో ఉన్న ఈ ఏరియాలో ఎవరైనా సరే కొనుక్కునే మంచి ఆపర్చునిటీ అనేది మీ ముందుకు తీసుకొచ్చానండి. చూస్తున్నారు కదండి, ఇదే వెంచర్ అనమాట. మెయిన్ రోడ్ వచ్చి 40 అడుగుల రోడ్డు అనమాట. అలానే లోపల మొత్తం 30 అడుగుల రోడ్లతో పాటు వెంచర్ చుట్టూతా ఫెన్సింగ్ సౌకర్యంతో మరెన్నో డెవలప్మెంట్స్తో ఈ ఓపెన్ ప్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. చాలామంది ఇన్వెస్టర్స్ వెయిట్ చేస్తున్నారండి తక్కువ ధరలో ల్యాండ్ ఎక్కడన్నా దొరుకుద్దని. కానీ ఈ వినుకొండలో ల్యాండ్ అనేది ఇంత తక్కువ కాస్ట్లో అయితే మీకు ఎక్కడ ఇచ్చేవాళ్ళు లేరు. సిటీకి ఆనుకొని 3 కిలోమీటర్ల దగ్గరలో ఈ ఓపెన్ ప్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఈ వెంచర్లో ఇంకా కేవలం 60 ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. బల్క్గా తీసుకున్న వాళ్ళకు కూడా అవకాశం అయితే ఉంది. ఈ అవకాశాన్ని అయితే తప్పకుండా ఉపయోగించుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రోజు కొనుగోలు చేసుకోవడానికి దూరం అని చెప్పని ఆలోచించవచ్చు, కానీ రేపనే రోజున ఈ ప్రైస్లో కొనుక్కొని ఉంటే బాగుండేదని చెప్పని చాలా బాధపడతారు. అందుకే వచ్చిన ఈ అవకాశాన్ని అయితే తప్పకుండా ఉపయోగించుకోండి. ఎందుకంటే ఊర్లో ఉన్న రేట్లకి కొనుక్కునే అవకాశం అయితే ప్రస్తుతానికి లేదండి. చాలా రేట్లు ఎక్కువ ఉండటం మూలన కొనుగోలు చేసుకోవడానికి చాలా భారం అనిపిస్తుందండి. అందుకనే ఇంత తక్కువ ప్రైస్లో ఇప్పుడున్న టైంలోనే, ఇప్పుడున్న రైట్ టైంలోనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. రేపనే రోజు భవిష్యత్తులో మంచి రేట్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ప్రైస్ మరొకసారి చెప్తున్నానండి, కేవలం 1,00,000 రూపాయలకే 133 గజాల ఇండివిజువల్ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. సిటీకి కేవలం 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో మా వెంచర్ అవైలబుల్ ఉందండి. గజం కేవలం 752 రూపాయలు మాత్రమే పడుతుందండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దండి. నిజంగా తీసుకునే ఆలోచన ఉన్నవారు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.